ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల వాయనమ ఓం నమ శివాయ శివాయ గురే నమో నమ యాదేవి సర్వభూతీషు మాతృ రూపేణ సంస్థా నమస్తే నమస్తై నమస్తస్యై నమో నమ క్రీం మహాకాళికాయ నమో నమ ద్రామ్ దత్త్రియాయ నో నమ జయ గురు దాత్రి నమ యూట్యూబ్ ప్రేక్షకు అందరికి కూడా అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది వాటి ప్రభావం వల్ల అదృష్టయోగం ఏ రకంగా వస్తుంది అష్టేశ్వర ప్రాప్తి ఏ రకంగా వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా శుక్రుడి యొక్క మార్పు నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరుడి సంచారం జరుగుతుంది కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ఈ యొక్క రవి బుధ ఆదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రవి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క తులరాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే బుధుడంతా కూడా ఈ యొక్క వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అంగారకుడ సంచారం కూడా వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ కన్యా రాశిలో సంచారం చేస్తున్న శుక్ర భగవానుడు అంతా కూడా నవంబర్ మూడో తారీఖు రోజునంతా కూడా నీచ స్థానం నుంచి తన స్వచ్ఛేత్రమైన తులారాశికి ప్రవేశం చేస్తున్నాడు తన స్వచ్ఛేత్రమైన తులారాశిలో ప్రవేశం చేసిన శుక్ర భగవానుడంతా కూడా రవితో పాటు అంటే సూర్య భగవానుడితో పాటు కలిగితో ఉంటాడనమాట పద్దెనిమిదవ తారీఖు దాకా జరుగుతుంది ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే శుక్ర శుక్రప్రహాణులు ప్రధానంగా నీచ స్థానం నుంచి బయటపడి తన స్వంత ఇళ్ళైన తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ్రాసులు వాళ్ళకి వాళ్ళ జాతకరీత్యా గ్రహబలం ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచార రీత్యా యొక్క గ్రహ యొక్క స్థితిగతి వల్ల వాళ్ళకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి కానీ అదృష్టయోగం కలిసి రావడానికి కానీ ఆకస్మిక ధనాభం సిద్ధించడానికి కానీ ప్రధానంగా శుక్రుడి యొక్క గోచార ఫలితాలంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి స్వరూపంగా మహాలక్ష్మి అనుగ్రహం కోసం అని చెప్పేసి ప్రధానంగా శుక్రుడి ఆరాధన చేయడం వల్ల మీకు అంతా కూడా స్థిరలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అంతా కూడా శుక్రభావముడు కొంచెం బలహీనపడి ఉంటే కనుక ప్రధానంగా శుక్రభావముడంతా కూడా యువకరంగా మీకు ఉండడానికి కారణమవుతుంది భోగభాగ్యాలకు కారణం ప్రధానంగా చూసుకుంటే అఖండమైన సుఖ జీవితానికి కారణమవుతుంది ఈ యొక్క అన్యోన్య దాంపత్యానికి కారణమవుతుంది శుక్ర భగవానుడు అంతా కూడా ప్రధానంగా వ్యాపారంలో మార్పులు కలగాలన్నా వ్యాపారంలో మంచి కీర్తి గణించాలన్నా సంఘంలో గౌరవం పెరగాలన్నా వ్యాపారాన్ని విస్తారం చేసుకోవాలన్నా వ్యాపారంలో యోగం రావాలన్నా శుక్ర భగవానుడు కారణమవుతాడు ప్రధానంగా శుక్ర భగవానుడు అనగరం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్యగం సిద్ధించేలా అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఈ యొక్క ఫలితాల్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గ్రహకోచారంలో వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కొన్ని గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా శని భగవానుడి దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే వృషభ రాశి మీద పడుతుంది ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం కర్కాటక రాశిలో ప్రవేశం చేసి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం నలభై ఎనిమిది రోజుల దాకా అంటే మనకి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క అతిచారంలో సంచారం జరిగిన తర్వాత మళ్ళీ తిరోగమనం జరిగి మిథున్ రాశిలో ప్రవేశం చేసి జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారన్నమాట ఇరవై రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారు ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ యథాస్థానానికి మళ్ళీ కర్కాటక రాశికి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ రకంగా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పుకోవే విషయం అంతా కూడా శుక్రభగా మార్పు అంతా కూడా కులాది రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి ఈ యొక్క యోగం సిద్ధిస్తుందా వ్యాపారంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి వ్యాపారంలో అంతా కానీ ఉద్యోగంలో కానీ వివిధ వ్యాపారంలో కానీ కుటుంబ సమస్యల్లో ఉన్న వాళ్ళైనా కానీ ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి యోగం సిద్ధించాలి అదృష్ట యోగం కలిసి రావాలి రాజయోగం కలిసి రావాలి అంటే కనుక భగవానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మనకంతా కూడా కార్తీక మాసానికి నవంబర్ ఇరవై దాకా అంతా కూడా కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసంగా చెప్పడం జరుగుతుంది ఈ మాసంలో కల్లా ఉత్తమమైన మాసం శ్రేష్టమైన మాసం అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా శివకేశుడి యొక్క ఆరాధన చాలా శ్రేష్టమైంది ప్రధానంగా ఎవరైతే కనుక శివపార్వతుల ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారు పరమేశ్వరుడికి అంతా ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా చూసుకుంటే నారికేల జలంతో కానీ శుద్ధోదకంతో గంగా జలంతో కానీ భస్మోదకంతో కానీ ఎవరైతే అభిషేకం చేస్తూ ఉంటారో అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మారేడు దళాలతోటి ఈ యొక్క లక్షపత్రి పూజ అనేది కార్యక్రమం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటారు అటువంటి దివ్యమైన కార్యక్రమం అంతా కూడా పుణ్య కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి ప్రీతికరంగా మారేడు దళాలతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేయించుకోవడం వల్ల నిత్యమంతా కూడా మహాలక్ష్మీదేవికి అంతా కూడా త్రిసుక విధానంగా యజ్ఞాధిక్రతలు ఆచరించడం వల్ల కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోమాత సేవ ఎవరైతే నిత్యమంతా కూడా చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి గోచారిత్య శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం మకర రాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు వల్ల అదృశ్య ఏ రకంగా కలిసి వస్తుందో తెలుసుకోవడం జరుగుతుంది ఎటువంటి పరిష్కారాలు ఆచరిస్తే కనుక మహాలక్ష్మి కరోనా కటాక్షలు లభిస్తూ ఉంటాయి వ్యాపారంలో లాభాలు గణించాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి మార్పంతా కూడా తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు రవి భగవాడుతో పాటు కలియిక ఈ యొక్క నవంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఉంటుంది తద్వారా మీకంతా కూడా విపరీత లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా ఉచ్చ స్థానంలో మీకంతా కూడా బృహస్పతి యొక్క శుభవీక్షణ రాశి మీద పడ్డం వల్ల అదృష్ట యోగము ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక శివ పార్వత కళ్యాణం ఈ మకర రాశి జాతకులంతా కూడా కార్తీక మాసంలో ప్రతినిత్యం కూడా శివపార్వతుల కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన దీర్ఘ యోగము సౌభాగ్యము వంశాభివృద్ధి పుత్ర పౌత్రాతి సమృద్ధి అఖండ పుణ్యయజ్ఞాది ఫలితాలు అగ్నిష్టోమ వాజపన శంతపన బ్రహ్మయజ్ఞాది శతశస్త్ర అశ్వవిధ యాగాది కార్యక్రమాలు అధిరాత్రి యాగాది కార్యక్రమాలు చేసుకున్న ఫలితం అంతా కూడా శాంతి కళ్యాణం అంటారు దీన్నంతా కూడా శివపార్వతి కళ్యాణం అంతా కూడా కార్తీక మాసంలో మీరంతా కూడా పూజ చేయించుకోవడం వల్ల కార్తీక మాసంలో శివపార్వతుల కళ్యాణంలో అంతా కూడా పాల్గొనడం వల్ల అదృష్టోగం కలిసి వస్తుంది అన్నాభిషేకం చేయించుకోవడం కానీ లక్షపతి పూజ చేయడం వల్ల మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అరుణాచలేశ్వరాయన మహనామాన్ని ఆచరించడం వల్ల మాసాంతంలో మీకంతా కూడా పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలు వింటూ ఉంటారు యోగం తగ్గిస్తుంది వ్యాపారంలో మార్కులు గడడానికి ఆస్కారం ఉంటుంది స్త్రీలకు విశేషంగా దీర్ఘ యోగం సిద్ధించడానికి ఈ యొక్క మాసంలో అఖండమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధాన్యాది సమృద్ధి కలగడానికి స్త్రీలకు విశేషంగా అంతా కూడా ఈ మాసంలో అంతా కూడా అఖండ పుణ్యప్రాప్తి కలగడానికి శుక్రుడి మార్పు వల్ల స్త్రీ కారకుడైన శుక్రుడు అంతా కూడా అఖండ సౌభాగ్యాన్ని ప్రసాదించే విధంగా మారుతున్నాడు కావున రాజయోగం సిద్ధిస్తుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారికి ప్రీతికరంగా మహాలక్ష్మిదేవి ప్రీతికరంగా తామర పొలతోటి మారేడు దరాలతోటి అర్చన విధానం చేసుకోవడం శ్రీ సూక్త విధానంగా సహితంగా సంపుటితంగా లక్ష్మికి వేరే శాంతి హోమాది కార్యక్రమాలు విశేషంగా పౌర్ణమి వేలులో ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది శివపార్వతుల కళ్యాణం అంత ఆచరించడం దీపదానం చేయడం సారిగ్రామ దానం చేయడం అదృష్టయోగం కలిసి రావడానికి లక్ష్మీనారాయణ కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల మీకంతా కూడా వంశాభివృద్ధి కలగడానికి సిక్ర కళ్యాణ యుగం సిద్ధించడానికి మకర రాశి జాతకులకంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరంగా తులసి మాలను ప్రతినిత్యం కూడా సమర్పించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది బంధుమిత్రులు యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది ప్రధానంగా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది మాసాంతంలో మంచి శుభవార్తలు వింటారు మాసాంతంలో మీకంతా కూడా శుక్రుడు బృహస్పతి అనుకూలత వలన మీకంతా కూడా అఖండ లాభాలు వ్యాపారంలో లాభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క టెక్స్టైల్ రంగంలో వాళ్ళు కానీ సినీ రంగంలో వాళ్ళకు కానీ మంచి శుభవార్త వినడానికి మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు నవంబర్ ఇరవై ఐదు తారీఖు తర్వాత మంచి ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా ప్రారంభించుకోండి అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా కడ్గమాల స్తోత్ర పట్టణం చేసుకోవడం శివపార్వతుల కళ్యాణం ఆచరించడం అదృష్టయోగానికి కారణమవుతుంది శ్రీమాత్రేమ